ఇండోర్ ఘటనపై మధ్యప్రదేశ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆస్ట్రేలియా మహిళా క్రికెటర్లపై మంత్రి విజయ్ వర్గియా ఈ వ్యాఖ్యలు చేశారు. మహిళా క్రికెటర్లు తప్పు కూడా ఉందన్నారు మంత్రి. వారు హోటల్ నుంచి బయటికి రావడం కూడా తప్పే అన్నారు మంత్రి. ఎవ్వరికీ చెప్పకుండా ప్లేయర్లు బయట తిరిగారన్నారు. ఈ ఘటనతో ప్లేయర్లకు తెలిసొచ్చుంటుంది అంటున్నారు విజయవర్గియా. వేరే దేశం వెళ్ళినప్పుడు మనం కూడా జాగ్రత్తగా ఉంటాం కదా అన్నారు ఆయన. ఈ నెల 23న ఇద్దరు ఆస్ట్రేలియా మహిళా క్రికెటర్లు వేధింపులకు గురయ్యారు. నిందితుడు అఖిల్ షేక్ అనే వ్యక్తి వారికి బైక్ పై వెంబడించి ఇద్దరు క్రికెటర్లలో ఒకరిని అసభ్యంగా ముట్టుకున్నట్లు తెలిసింది. ఆ ఇద్దరు క్రికెటర్లు అక్కడి నుంచి పారిపోతూ వారి టీం మేనేజర్కు లైవ్ లొకేషన్ పంపారు. అంతేకాదు, తమను ఆ వ్యక్తి వెంబడిస్తున్నాడంటూ మేనేజర్కు చెప్పారు. ఆ తర్వాత పోలీసులకు సమాచారం వెళ్లడంతో ఆ ఇద్దరిని సేఫ్గా హోటల్కు చేర్చి నిందితుడిని 6 గంటల్లో ట్రేస్ చేసి పట్టుకున్నారు. దీనిపై ఇప్పుడు మధ్యప్రదేశ్ మంత్రి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో మ్యాటర్ కాస్త పొలిటికల్ టర్న్ తీసుకుంది.